పురోహితుడు అంటే ఎవరు? శ్లోకం: జన్మనా జాయతే శూద్రః సంస్కార భిత్వా ఉచ్యతే విద్యాయాతి విప్రత్వం త్రిభిః శ్రోత్రియ ఉచ్యతే. పుట్టుకతో శూద్రుడు, ఉపనయన కాలంలో ద్విజుడు, విద్యాభ్యాసంలో విప్రుడు, ఈ మూడింటితో అతడు శ్రోత్రియుడు అగును. పురోహితుడు అనగా ముందుగా హితము పలికెడివాడు. పురోహితుడు అనగా ధర్మార్థ కామమోక్షములకు సోపానము. పురోహితుడు అనగా పూజనీయుడు. పురోహితుడు అనగా సహృదయతకు, మృదుభాషణకు, మధురానుభూతికి మారుపేరు. పురోహితుడు అనగా నిత్య కర్మానుష్ఠానం వనర్చు ఒక తపస్వి. పురోహితుడు అనగా ఆచార వ్యవహారాలకు పుట్టినిల్లు. పురోహితుడు అనగా హైందవ సాంప్రదాయానికి రక్షణ కవచం. పురోహితుడు అనగా సాధారణమైన పేరు వశిష్ఠుడు. పురోహితుడు అనగా మానసిక వ్యాధిని ఛేదించే సైకాలజీ, ఒక హిప్నాటిస్టు. పురోహితుడు అనగా ఆత్మస్థైర్యమును, నమ్మకమును కలిగించి బాధలను తొలగించే ఫిలాసఫీ, ఒక మెజిషియన్. పురోహితుడు అనగా సందేహ నివృత్తికి ఒక నిఘంటువు. పురోహితుడు అనగా తాను ఉద్ధరింపబడుతూ ఇతరులను ఉద్ధరింపజేయు జ్ఞానదీపిక. పురోహితుడు అనగా భగవంతునికి భక్తునికి మధ్య ఒక వారధి. పురోహితుడు అనగా భూత భవిష్యత్ వర్తమాన కాలములకు సూచిక.
పురోహితుడు అనగా శుభ శుభ కార్యములను ఆరాధించు సమదర్శి. పురోహితుడు అనగా నిత్యకాల గణన చేయు గణితవేత్త. పురోహితుడు అనగా గోసంపద, వృక్ష సంపదతో వాతావరణ కాలుష్యాన్ని నివారించు యజ్ఞమూర్తి. పురోహితుడు అనగా పర్యావరణ పరిరక్షణలో వృక్ష ప్రతిష్టకు మొదటి ప్రతినిధి. జన్మ నక్షత్ర వృక్షాలు, యజ్ఞ సమిధల వృక్షాలు, ఫలపుష్పాది వృక్షాలు, ఓషధ వృక్షాలు మొదలగు వాటిని ప్రతిష్ఠించి పెంచి పోషించుమని ప్రోత్సహించువాడు. పురోహితుడు అనగా ధర్మశాస్త్ర ప్రియుడు. పురోహితము. పు అంటే పురజనులందరికీ, రో అంటే రోజు రోజుకి, హి హితము చెప్పుతూ, తా తరింపజేసి, ము ముదముగూర్చునది. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. లోకా సమస్త సుఖినో భవంతు. రేపటి తరానికి బతుకు భద్రతలతో పాటు భారతీయత కూడా నేర్పండి. ఓం నమ శివాయ.